గైస్, మేము ఈరోజు స్టాండింగ్ ల్యాంప్ తీసుకొచ్చాము. స్టాండ్ దీంట్లోంచి మనము సెల్ఫీ వీడియోస్ అయినా, సెల్ఫీ మామూలు మనం ఏం చేయాలనుకున్నా కూడా మనకు ఒక మనిషి అవసరం లేకుండా దీంట్లో మనం ఫిట్ చేసుకొని వీడియోస్ తీసుకోవచ్చు. అందుకని అమెజాన్ ప్రోడక్ట్ నుంచి తెప్పించామండి, అమెజాన్ యాప్లోంచి. చూద్దామండి దీనిలో ఏమేమి ఐటమ్స్ ఇచ్చారో. చూద్దామండి. ఓహో, ఇది 26 సెంటీమీటర్ రౌండ్ ల్యాంప్ ఇచ్చారండి. ఇది ఖాళీ. ఓ, దీనికి వాయిస్ మైక్ కూడా ఇచ్చారు చూడండి. ఇది మామూలుగా మనకు అడాప్టర్ ఫిట్ చేసి మన లైట్ బిగించుకోవడానికి, ప్లస్ ఈ లైట్ లోపల మనము ఫోన్ బిగించుకోవడానికి ఈ అసెంబుల్స్ అండి. ఈ తర్వాత మరి ఫిట్ చేసి చూపిస్తాను. ఇది రౌండ్ ల్యాంప్ అండి. మనం కొన్నట్టు ఈ విధంగా వీళ్ళు రిసిప్ట్ కూడా అమెజాన్ ప్రైమ్ నుంచి తీసుకున్నామని చెప్పి రిసిప్ట్ కూడా ఇచ్చారు. ఈ అమెజాన్ మాత్రం ప్యాకింగ్ మాత్రం ఖతర్నాక్ ఉంటుందండి వీళ్ళది. ప్రొడక్ట్ అనేది ఒక ఏ విధంగా కూడా డ్యామేజ్ కాకుండా వీళ్ళు పంపించడానికి చూస్తారు. ఎందుకంటే ప్రొడక్ట్ ఒకవేళ డ్యామేజ్ అయితే వాళ్ళకే మళ్ళీ రిటర్న్స్ వస్తాయి. ఈ విధంగా ఉండకుండా ఉండడానికి వీళ్ళు ప్యాకింగ్ మాత్రం మంచి కేర్ తీసుకుంటారండి. మేము ఏది తీసుకున్నా కూడా మ్యాక్సిమం అమెజాన్ ప్రొడక్ట్లోంచి తీసుకుంటాము, అమెజాన్ యాప్లోంచి. Wow, super. Stand అయితే తీసామండి.
ఇది ఇక్కడ లూజ్ చేయాలండి. లూజ్ చేస్తే ఈ విధంగా మనకు స్టాండ్ ఓపెన్ అవుతుంది కిందికి. యాంటిక్లో ఈ విధంగా వచ్చిందండి మనకు. దీని తర్వాత మనకి ఎంత హైట్ కావాలా, దీంట్లో కూడా ఒక సెట్టింగ్ ఉందండి. మళ్ళీ 3 స్టాండ్ వరకు ఉంది. వీటిల్లో ఏదో ఒక ఐటమ్ మిస్ అయిందండి మనకు ఈ ల్యాంప్ దానికి ఫిట్ చేయడానికి.